మీ దోస తవా ఎక్కువ కాలం నాన్ స్టిక్గా ఉండటానికి సహాయపడే గైడ్ ఇక్కడుంది. ఈ వీడియోలో రోజువారీ వాడకానికి చిట్కాలు, శుభ్రపరచడం, సీజనింగ్, కార్బనైజేషన్ మరియు ఆయిల్ బిల్డప్ గురించి తెలుసుకుందాం. ఈ వీడియో మా YouTube ఛానల్లో ప్రాంతీయ భాషల్లో కూడా అందుబాటులో ఉంది, కాబట్టి మీ వంటవారితో షేర్ చేసుకోండి. రోజువారీ వాడకానికి చిట్కాలు. మీ తవాని ఎప్పుడూ డ్రై హీట్ చేయవద్దు. ప్రీహీట్ చేయడానికి ముందు తవాకి ఎప్పుడూ కొద్దిగా నూనె లేదా వెన్న రాయండి. తక్కువ మధ్యస్థ మంటను మాత్రమే ఉపయోగించండి. చెక్క లేదా సిలికాన్ గరిటెలను మాత్రమే ఉపయోగించండి. రెండు దోశల మధ్య అదనపు నూనె లేదా వెన్నను క్రమండి. డ్రై హీట్ చేయకుండా చూసుకోండి. శుభ్రపరచడం. మీ దోశ తవాన్ని శుభ్రపరచడం చాలా సులభం. 1. నూనె అవశేషాలను టిష్యూతో తుడవండి. 2. దానిని చల్లారనివ్వండి. వేడి తవాని చల్లటి నీటిలో పెట్టవద్దు. 3. చేతితో కడగండి లేదా మెత్తటి స్పాంజ్తో తేలికపాటి సబ్బును ఉపయోగించండి. 4. మెత్తటి టవల్తో నెమ్మదిగా తుడవండి. 5. ఒకదానిపై ఒకటి పెట్టవద్దు. పాన్ సెపరేటర్ లేదా గుడ్డను ఉపయోగించండి. సీజనింగ్. ప్రతి 2 రోజులకు మీ తవాని సీజనింగ్ చేయాలని మేము సిఫార్సు చేస్తున్నాము. 1. తక్కువ మంట మీద పాన్ను వేడి చేసి ఆపై గ్యాస్ను ఆపివేయండి. 2. తవా అంతటా నూనె రాయండి. 3. 10 నిమిషాలు వదిలివేయండి. 4. టిష్యూ లేదా మెత్తటి గుడ్డతో తుడవండి. 5. అలాగే నిల్వ చేయండి. కార్బనైజేషన్. మీ తవాపై నల్లటి మచ్చలు లేదా నూనె గుర్తులు గమనిస్తే చింతించకండి. ఇది కార్బనైజేషన్ మరియు రోజు వాడడం వల్ల ఇది రావడం చాలా సాధారణం. 1. గోరువెచ్చని నీటిలో బేకింగ్ సోడా మరియు తేలికపాటి డిష్ సోప్తో పేస్ట్ తయారు చేయండి. 2. తవాపై మెల్లగా రుబ్బండి. 3. శుభ్రం చేయడానికి మెత్తటి స్పాంజ్ను ఉపయోగించండి. 4. గోరువెచ్చని నీటితో కరవండి. 5. మైక్రోఫైబర్ లేదా మస్లిన్ గుడ్డతో నెమ్మదిగా తుడవండి.